రేవతి అయితే వాళ్ళ అమ్మ వాళ్ళ కొడుకుని చూడడానికి వస్తుందని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక రాజుకైతే దెబ్బ తగులుతూ ఉంటుంది. ఇక రేవతి కొడుకు రాజుకు దెబ్బ తగిలేసరికి అపర్ణ అయితే అల్లాడిపోతూ అసలు ఎందుకురా ఇలా చేసావు, చూడు ఏమైందో అని చెప్పేసి అంటూ తన కాలుకైతే దూదుతో తీస్తూ ఉంటుంది. అలాగా దూదుతో తుడుస్తూ ఉండగా అసలు ఎందుకు నువ్వు ఇంత కంగారు పడుతున్నావు అని రాజు అంటూ ఉంటాడు. ఇక రేవతి అయితే మా అమ్మ నా కొడుకుతో ఇంత ప్రేమగా ఉండడం చాలా హ్యాపీగా ఉందని అయితే చూస్తూ మురిసిపోతూ ఉంటుంది. అసలు నువ్వెందుకు కంగారు పడుతున్నావు, నువ్వెందుకు ఇదవుతున్నావు అని అనేసరికి నువ్వు ఎలాగో కంగారు పడడం లేదు కదా, నన్నైనా కంగారు పడనివ్వు అని చెప్పేసి అపర్ణ అనేస్తూ ఉంటుంది. అసలు మీ వాళ్ళు నీతో ఎలా ఏగుతున్నారో ఏంటో అని చెప్పేసి నిన్ను భరించడం చాలా కష్టం అని చెప్పేసి అంటూ ఉంటాడు. అవును బడుద్దాయి, నిన్ను మా అత్త కూడా ఇంత మాట అనలేదు కదరా, అంత మాట అనేసావేంటి అని అనేసరికి ఫ్రెండ్ అంటే అంతే మరి అలానే అనుకుంటారు అని చెప్పేసి అనేసరికి అలా అయితే చెప్పు, వద్దు అంటే ఫ్రెండ్షిప్ క్యాన్సిల్ చేసేస్తాను ఇప్పుడే, నాకేం ప్రాబ్లం లేదు అని చెప్పేసి అని అంటూ ఉంటాడు. అలా అనేసరికి అదేం లేదురా బాబు, దొరక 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 ఫ్రెండ్వి, అలా నువ్వు ఎలా అయినా నువ్వు పడతాను అని చెప్పేసి అంటూ వాడి కాలుకి తగిలిన గాయాన్ని అయితే క్లీన్ చేస్తూ కట్టుకట్టడానికి అయితే ఇది అవుతూ ఉంటుంది. ఇక రేవతి అయితే అదంతా చూసి మురిసిపోతూ ఉంటుంది. ఇక అపర్ణ అయితే అయినా నువ్వు ఇలా ఇలా ఎలా చేసావురా అని చెప్పేసి అనేసరికి అయినా ఇప్పుడు నొప్పి తగ్గింది కదా, బాగానే ఉంది కదా అని అనేసరికి నేను చిన్నపిల్లనా నువ్వు చిన్నపిల్లలవా నాకు అర్థం కావడం లేదు, నేనే కదా, నాకు నొప్పి ఉండాలి కదా, నా బాధకి నువ్వేడుస్తున్నావేంటి, నా నొప్పి నాకు తెలియదా, అసలు ఏం నొప్పి లేదు అని చెప్పేసి అనేసరికి అపర్ణ అయితే చూసి అలా ఉండిపోతుంది బాబు వైపు.